హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇదైతే మంగళవారం రోజండి. మంగళవారం పొద్దున్నే అనమాట. ఇంకా ఆ రోజు ఉదయం 4 గంటలకే లేచేసి ఇంట్లో అయితే మామూలు దీపం పెట్టేసుకున్నానండి. మళ్ళీ లేచి ఇల్లంతా క్లీన్ చేశాను. ఇల్లు చిమ్మేసి తుడిచేసి పసుపు నీళ్ళు చల్లేసి ధూపం వేశాను. ఇంకా స్వామి అయితే ఇంట్లోకి వచ్చారు. ఇంకా నేనైతే పూజ చేసుకున్నానండి. ఇంకా ఆ రోజు సంకష్టహర చతుర్థి కూడా కదా, విఘ్నేశ్వరుడికి కూడా పూజ చేసుకొని ముందు తర్వాత ముందు లోపలైతే ముందు పూజ చేస్తాను. తర్వాత తులసమ్మ దగ్గర అయితే పూజ చేస్తానండి. ముందు లోపల పూజ చేసిన తర్వాతే తర్వాత బయట పూజ చేసుకోవాలంటారు. అందువల్ల అయితే ముందు లోపల దీపం పెట్టుకున్న తర్వాత బయట తులసమ్మ దగ్గర ఇంటి ముందు దీపాలు అయితే పెట్టుకుంటాను. ఇంకా ఆ రోజు సంకష్టహర చతుర్థి కాబట్టి ఆ రోజంతా ఉపవాసం ఉన్నానండి. ఈ కార్తీక మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి చాలా మంచిదన్నమాట, చాలా విశేషమైనది. సంకష్టహర చతుర్థి రోజు పూజ చేసుకుంటే చాలా మంచిదన్న అంటారు. అందుకని నేనైతే ఆ రోజు అంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత లైట్గా ఏదో ఒకటి టిఫిన్ అట్లా అయితే తింటానండి. ఇంకా ఆ రోజు అయితే దోశ పిండి ఉంది. ఇంకా మా అమ్మాయికి అయితే దోశ అయితే వేసిస్తున్నాను, టైం అవుతుందనేసి. ఇంకా దోశ వేసిస్తేసి తనైతే తిని వెళ్ళిపోయిద్దండి. తిని వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా చేసుకోవాల్సిన పనులన్నీ చేసుకుంటాను అనమాట. ఇలా ఉపవాసం ఉన్న రోజైతే ఎక్కువ పనులన్నీ ఏమైతే పెట్టుకోనండి. ఎందుకంటే ఏం తినం కాబట్టి కొంచెం నీరసంగా ఉంటుంది, బాడీ అంతా కొంచెం డల్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ పెద్ద పెద్ద పనులు అయితే ఏం పెట్టుకోను. ఆ రోజు బట్టలు ఉతకటము అలాంటి పనులు, బజార్కి వెళ్ళటం కానివ్వండి, అలా ఏం చేయను. ఇంకైతే ఇలాగా దోశ వేసి ఇచ్చాను, తినేసింది. ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకుంటానండి. ముందు వీడియోలో మీ అందరితో చూపించాను కదా, మధ్యలో మిరపకాయలు వేసానని, అవి అయితే ఎండబెడుతున్నాను అనమాట. అప్పటికే 3 రోజుల నుంచి ఎండుతున్నాయి. చలికాలం కాబట్టి తొందరగా ఎండట్లేదు. అదే మనకి సమ్మర్లో పెట్టుకున్నాం అనుకోండి తొందరగా ఎండిపోతాయి, 2-3 రోజుల్లోనే ఎండిపోతాయి. మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఇలా తక్కువ ఎండ ఉన్నప్పుడు ఎండబెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. అందుకే కొంచెమే వేసాను అనమాట, అసలు లేవు ఇంట్లో. నాకైతే ఇలా ఊరమిరపకాయలు ఇష్టం అనమాట పప్పుల్లోకి అట్లాగా. ఇంకా అందుకనేది కొంచెం లైట్గా వేసాను. ఇంకా సమ్మర్లో ఎక్కువ పెడదాంలే అనేసి ఇలా అయితే మొత్తం ఇంకా ఎండబెడతా ఉన్నాను అనమాట. చలికాలం ఎండ తక్కువగా ఉంటుంది కదా, అందుకైతే కొంచెం ఆలస్యంగా నిదానంగా ఎండుతూ ఉన్నాయి అనమాట. ఇంకా మాదైతే మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్ కదా, ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇలా ఉండిద్ది అనమాట. మా పైన కూడా ఇంకో స్టేర్ ఉండిద్దండి, ఇంకొక ఫ్లోర్ ఉండిద్ది అనమాట. ఇంకా మేము ఇట్లా మెట్ల మీద కూర్చొని ఇట్లా మొక్కలు ఉంటాయండి, చిన్న చిన్న బకెట్లో ఏవో ఒకటి మొక్కలు పెడతా ఉంటాను. ప్లేస్ ఉండదనమాట. ఇంకా ఎండ తగలట్లేదని ఇట్లా అయితే మెట్ల మీద పెట్టేశాను. ఇంకా మెట్ల మీద నుంచి చూస్తే ఇట్లా ఉండిద్ది అనమాట కిందకి. ఇంకా అక్కడ కూర్చొని ఇంకా ప్రశాంతంగా కూర్చుంటాను అనమాట. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఉదయం సాయంత్రం కొంతసేపు అట్లా కూర్చొని టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇంక ఇలా అయితే మొక్కలు ఉన్నాయండి, మొక్కల్ని చూసుకుంటూ అట్లా ప్రశాంతంగా కూర్చుంటాను అనమాట కొంతసేపు. ఇంక ఇలా పని అంతా అయిపోయిందండి. ఉదయం పూట ఇంక పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. సాయంత్రానికి మళ్ళీ ఇల్లు చిమ్మేసి ఇల్లు తుడుచుకొని మళ్ళీ దీపం పెట్టుకున్నాను. మళ్ళీ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకొని గరికతో పూజ చేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా లైట్గా చపాతీ పప్పు చేశారండి. ఆ రోజు ఉల్లి వెల్లుల్లి లేని ఆహారం తీసుకోవాలి, లైట్గా తినాలి మనం ఉపవాసం ఉన్న రోజు. ఇంకా అందుకని అయితే చపాతీ పిండి కలిపేసేసి చపాతీ అయితే చేస్తానన్నమాట. ఇంకా చపాతీ పిండి కలిపేటప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసి కలిపితే చాలండి. కొంచెం సాల్ట్, వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు వేసి కలిపితే మనకి చపాతీలు పుల్కాలు అయితే చాలా బాగా వస్తాయండి. మెత్తగా అసలు తింటుంటే తినాలనిపిస్తాయి అనమాట, అంత బాగుంటాయి. నేను ఆయిల్ కూడా వేయను, ఊరక అంటే పుల్కాల్లా కాలుస్తానమాట. ఇంకా మా స్వామి అయితే వస్తా కూరగాయలు తీసుకొచ్చారు. కూరగాయలు లేవని చెప్పాను. కూరగాయలు అసలు ఏమి లేవండి ఇంట్లో, ఇంకా అందుకని కూరగాయలు తెప్పించారనమాట. ఇంకా ఆకుకూరలు కూడా తీసుకొచ్చారు. ఇంకా ఆకుకూర, గోంగూర, తోటకూర అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా తోటకూర అయితే పప్పులో పెట్టేశారండి. ఇంక ఇప్పుడు పప్పులో పెట్టేస్తే ఇప్పటికీ రేపు ఉదయము మాకు కర్రీ కూడా సరిపోయిద్దని అయితే పప్పులో పెట్టేశాను. ఇంకా మా స్వామికి బయట భిక్ష ఉందని వెళ్ళారండి. పిండి కలిపిన తర్వాత ఇంకా అన్నీ రెడీ చేసిన తర్వాత చెప్పారనమాట. గుడికి వెళ్ళి ఫోన్ చేశారండి, ఇంకా బయట భిక్ష ఉంది స్వామి వెళ్తున్నానని. ఇంకా అందువల్ల అయితే మా వరకు అయితే ఇలాగా చేసుకుంటున్నాం అనమాట. మా అమ్మాయికి చెరొక 3 చపాతీ అయితే చేశాను. ఇంక పప్పు చేశాను కదా, ఇంక పప్పుతో అయితే చపాతీ తినేసేసి ఇంక మళ్ళీ మొత్తం క్లీనింగ్ అయితే ఇలా స్టార్ట్ చేస్తానండి. ముందు రోజు నైటే మొత్తం శుభ్రం చేసి పెట్టేసుకుంటాను నేను. ఉదయం పూట పూజకి ముందు రోజు నైట్ మొత్తం శుభ్రం చేసుకుంటాను అనమాట. అది కూడా ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఇంక ఇలా అయితే పుల్కాలు కాల్చేసి హాట్ బాక్స్లో పెట్టి పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయిపోయి తినేసిద్ది. ఇంకా దానిలో చపాతీ పిండి మనం కలిపింది అయితే మరుసటి రోజు తినకూడదు అంటండి. ఇంకా మా స్వామి అయితే చెప్పారు, కలిపిన పిండి మాత్రం మరుసటి రోజు అసలు తినొద్దు స్వామి అని. ఇంకా చపాతీ పిండి వేస్ట్గా పోయిద్దని ఇంకా చపాతీలను అయితే ఇలాగా చపాతీ చేసేసి కట్ చేసి చిన్న చిన్న బిస్కెట్ లాగా చేస్తున్నానండి. ఆ డీప్ ఫ్రై చేస్తే బాగా డీప్ ఫ్రై చేసామనుకోండి ఆయిల్లో, ఇంకా అవైతే కొంచెం ఉప్పు కారం చల్లేసేసి డబ్బాలో స్టోర్ చేసుకుంటే 2-3 రోజులకైతే స్నాక్స్ పనికి వస్తాయి అని ఇలా అయితే చేశానండి. ఇంకా మనకి టైం అనేది చూసుకోమన్నమాట. ఇలాగ ఏదన్నా పనిలో పడ్డామనుకోండి ఒక టైము అట్లాగా ఏమి సెట్ చేసుకోము, పని అయిపోయిన దాకా ఇంక ఏది అనిపించదు అనమాట. ఇంకా నేను అంతేనండి. ఇంక ఇలాగ ఏదన్నా పని ఉందనుకోండి, పని అంతా చేసుకునేంత వరకు నాకు ఆ టైం కూడా చూసుకోను అనమాట. ఆ పని అయిపోవాలి ముందు అంతేను. ఇంక ఎలా అయితే ఆ రోజు నైట్ నాకు పగలు ఎంత పగలేం పని లేదు కానివ్వండి, ఆ రోజు నైట్ బాగా పని ఎక్కువైపోయింది అనమాట. ఒక్కొక్క రోజు ఇట్లాగా ఒక్కో రోజు పని తక్కువ, ఒక్కో రోజు పని ఎక్కువగా ఉంటా ఉండిద్ది అనమాట. పని తక్కువగా ఉన్న రోజు హ్యాపీగా ఉంటాం, పని ఎక్కువైన రోజు బాధపడటం ఇలా ఏముండదు. మన ఆడవాళ్ళకి ఇవన్నీ మామూలేను. ఇంక ఇలాంటివన్నీ మనము రోజు ఫేస్ చేసే ప్రతిరోజు ఉండే పని ఉండదు. ఒక్కో రోజు ఎక్కువ పనులు ఉంటాయి, ఒక్కో రోజు తక్కువ పనులు ఉంటాయి.
ఉదయం నాకైతే ఉదయం పూట కంటే సాయంత్రం పూటే పని ఎక్కువ ఉండిద్దండి. ఎందుకంటే నేను ముందు రోజు నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి మరుసటి రోజు పొద్దున్నే లేచి పూజ చేసుకొని ప్రశాంతంగా చూసుకో ఉంటాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం నుంచి మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. నాకు మధ్యాహ్నం నుంచి నైట్ పడుకునే వరకు నాకు పని ఎక్కువగా ఉండిద్ది అనమాట. మధ్యాహ్నం వరకు అయితే నాకు పని తక్కువేనండి, వంట ఒక్కటేనమాట నేను చేయాల్సింది. ఉదయం లేచేసి అంట్లు కడగటం అదేం పని ఉండదు కాబట్టి ఉదయం లేచేసి దీపం పెట్టుకొని ఇంక టిఫిన్ చేస్తాను. ఇంకా తర్వాత మధ్యాహ్నానికి అయితే ఇంకా లంచ్కి మొత్తం ప్రిపేర్ చేస్తాను. ఇంకా నాకైతే డైలీ రొటీన్ ఇలాగ సాగిపోతూ ఉంటుందండి. ఇంక ఇలా అయితే బిస్కెట్లు మొత్తం రెడీ చేశానండి. స్నాక్స్ మనకి ఏదన్నా తినాలనిపించినప్పుడు తినడానికైనా స్నాక్స్ కిందైనా ఉంటాయని ఇలా అయితే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేశాను. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా వచ్చింది. ఇంకా చల్లారితే ఇంకా చాలా బాగుంటాయండి. ఇంక ఇవాళ అయితే డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టేస్తాను. ఇంక ఇలా మొత్తం చేసిన తర్వాత తినేసిన తర్వాత ఇంకా మిగిలిపోయిన అన్నాలు ఏదన్నా కర్రీస్ అవన్నీ కూడా గిన్నెలకి పెట్టేసేసి గిన్నెలు మొత్తం కడిగేసేస్తాను. ఇంకా మా స్వామి కూడా ఇంక అప్పటికి రాలేదులేండి. మా స్వామి వచ్చేసరికి మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నానంటే ఇంకా మా స్వామి వచ్చినాక ఇంకా ఆయన అంటూ ఉంటారనమాట, తొందరగా చేసుకో స్వామి పడుకో, ఇవన్నీ తర్వాత చేసుకోవచ్చు కదా అని అంటారు. అంటే మళ్ళీ పొద్దున్నే లెగుస్తున్నాం కదా మళ్ళీ అట్లా, అందుకని తర్వాత చేసుకోవచ్చు కదా స్వామి ఇవన్నీ ఇప్పుడు ఎందుకు ఈ నైట్ టైంలో అంటుంటారు. కానీ నేను అస్సలు నాకు అసలు అది అలవాటే లేదండి. ఎప్పటి పని అప్పుడు అయిపోవాలన్నమాట. కూరగాయలు అవన్నీ సర్దుతూ కూర్చున్నాను. ఆ రోజు నైట్ అయితే నేను పడుకునేసరికి 11 అయిపోయిందండి. రోజు అయితే పని తక్కువగా ఉందనుకోండి 9:30 10 గంటలకల్లా పడుకుంటాము. ఇంక ఇలా అయితే ఆ రోజు ఈ పని కూరగాయలు సర్దటము ఈ పని మొత్తం పెట్టుకున్నాను, కిచెన్ క్లీనింగ్ మొత్తం పెట్టుకున్నాను కాబట్టి ఆ రోజు అసలు టైం ఎట్లా గడిచిపోయిందో కూడా తెలియలేదు. పని ఎక్కువగా ఉంది, ఇంకా పని ఎక్కువగా ఉంది కాబట్టి చేసుకోవాలి తప్పదు. ఎంత పని ఉన్నా కానివ్వండి చేసుకోవాలి. ఇప్పుడు చేయలేదనుకోండి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే మళ్ళీ మనకే పడిద్ది అనమాట ఆ పని అంతా. ఎందుకు అంత పని అయితే నేను ముందు రోజే చేసేటప్పుడే పని చేసుకునేటప్పుడే ఒక 10 నిమిషాలు పావు గంట ఎక్స్ట్రా పట్టిద్ది అంతే కదా, అయినా పర్లేదు అనుకొని ముందుగానే అంతా క్లీన్ చేసుకుంటానండి. ఇంకా తర్వాత గిన్నెలన్నీ షింకుకి వేసేసిన తర్వాత కూరగాయలన్నీ సర్దుతా కూర్చున్నాను. ఇంకా కూరగాయలు కూడా పాడైపోతాయి, ఫ్రిడ్జ్లో పెట్టకపోతే బయట ఉంచామనుకోండి పాడైపోతాయి అనేసి కూరగాయలన్నీ కూడా ఎక్కడెక్కడ సర్ది పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అదే మా అమ్మాయి వచ్చి అడుగుతా ఉంది, రేపు పొద్దున్న సర్దుకుందాంలే మమ్మీ వచ్చి పడుకోండి అంటే, వద్దులేమ్మా నేను సర్దుతాలే మీరు వెళ్ళి పడుకోండి అని చెప్తా ఉన్నాను. అప్పటికే లేట్ అయిపోయింది, మా స్వామి పడుకున్నారు వచ్చి కూడా. ఇంక ఇలాగా ఎప్పటిదప్పుడే అయిపోతూ ఉంటే మనకి మనసుకు ప్రశాంతంగా ఉండిద్దండి. ఎవరి సంగతో ఏమో కానీ నాకైతే అలాగే ఉండిద్ది అనమాట. ఏదన్నా పని ఉందనుకోండి ఇంకా నిద్ర పట్టదనమాట, ఆ టైంలో ఆ పని అయిపోవాల్సిందే. ఇంకా ఇలా అయితే కూరగాయలన్నీ సర్దేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఆకుకూరలు అన్నీ తీసుకొచ్చారు కదా, గోంగూర అవన్నీ కూడా ఒక కవర్కి వేసేసాను. టమాటాలు, పచ్చిమిర్చి, దోసకాయ, క్యాబేజీ, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, క్యారెట్ ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా కూరగాయలు చాలా రేట్లు ఉన్నాయండి. మనకి ఇప్పుడు కార్తీక మాసం జరుగుతుంది కదా, కార్తీక మాసంలో మనకి వెజిటేబుల్స్ చాలా రేటు ఉంటాయి కదా. ఇంకా అదే మా స్వామి చెప్పారనమాట, కూరగాయలు చాలా రేట్లు ఉన్నాయి స్వామి అంటే, ఇప్పుడు రేట్లుగానే ఉంటాయిలే స్వామి అని చెప్పాను. ఇంకా అందుకని అయితే ఇంకా కూరగాయలు అట్లా తీసుకొచ్చి ఇచ్చారు. నేనైతే ఇలాగ సర్దేసి మొత్తం ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. బంగాళదుంపలు, క్యారెట్, బీట్రూట్ అన్నీ తీసుకొచ్చి చెప్పానంటే మాత్రం మొత్తం తీసుకొస్తారండి. నాకు అవి వారం పైనే వస్తాయి అనమాట, వారం రోజుల కంటే ఎక్కువే వస్తాయి. ఎందుకంటే ఒక్క పూటే కాబట్టి భోజనము నాకు అయితే వారం కంటే ఎక్కువే వచ్చేస్తాయి. ఇంక ఇలాగైతే ఫ్రిడ్జ్లో కూరగాయలు అన్నీ సర్దేసరికి టైం అయితే నాకు చాలా అయిపోయిందండి. ఆ రోజు చూసుకోకుండానే పని అమ్మటి పని, పని తర్వాత పని ఇలా చేసుకుంటానే ఉన్నాను అనమాట, టైం చూసుకోలేదు. ఇంక ఇలాగా మొత్తం సర్దేసి ఒక్కొక్కళ్ళు అయితే కూరగాయలు క్లీన్ చేసి పెడతారండి. కూరగాయలన్నీ కడిగేసి ఉప్పు నీళ్ళు వేసి కడిగి పెడతారు. అలా కడిగితే నిల్వ ఉండవండి అస్సలు కూరగాయలు, తొందరగా కుళ్ళిపోతాయి, పాడైపోతాయి. ఒక్కొక్కరు నేను కొంతమందిని చూశానన్నమాట, కూరగాయలు కడిగేసి పెట్టేసుకుంటారు. మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఏమో కట్ చేసి పెట్టేసుకుంటూ ఉంటారు బాక్సులో. అలా కట్ చేసి పెట్టుకుంటే మనకి దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అలా ముందుగా కట్ చేసుకోకూడదు అంటారు. కానీ టైం లేని వాళ్ళు, ఏదన్నా జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళు తప్పదు, ఇంకేం చేసేది ఉండదు కాబట్టి తప్పదు. కొన్ని కొన్ని మనం మనకి తెలిసి కూడా చేసుకోవాల్సి వచ్చిద్ది అలాంటి వాళ్ళు. ఇంక ఇలాగ కూరగాయలన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నానండి. గిన్నెలు కూడా చాలా ఎక్కువ పడ్డాయి, ఎందుకంటే టిఫిన్ అయ్యి పప్పు చేశాను, తర్వాత ఇవన్నీ ఇంక ఈరోజు చేసిన వంటలు చాలా ఉన్నాయి కదా, ఇంకా గిన్నెలు కూడా ఎక్కువ పడిపోయినాయి అనమాట. గిన్నెలు మొత్తం కూడా క్లీన్ చేసుకొని ఇంకా తర్వాత వెంటనే ఇంకా దేవుడి పటాల దగ్గర ఉన్నవి కూడా మొత్తం క్లీన్ చేస్తానండి. ఒకసారి మామూలు గిన్నెలు క్లీన్ చేయగానే అవి ఇక్కడ క్లీన్ చేస్తాను. నేనైతే దేవుడి మందిరం దగ్గర ఇక్కడ క్లీన్ చేసేటప్పుడు మామూలు మన గిన్నెలు క్లీన్ చేసుకునే స్క్రబ్బర్ కానివ్వండి, ఆ సబ్బు కానీ అస్సలు వాడను. వాటికి సపరేట్గా స్క్రబ్బర్ అవి పెట్టుకుంటాను, వాటికి సపరేట్గా తోముకుంటాను అనమాట. దేవుడి సామాన్లు అయితే దేవుడి సామాన్లకి సపరేట్గా ఒక బౌలు, ఒక స్క్రబ్బరు, పీతాంబరి, విమ్ జెల్ వేసి రుద్దుతానండి, కడిగేస్తానమాట. దేవుడి సామాన్లు కడిగి శుభ్రంగా 2-3 సార్లు బాగా కడిగేస్తాను. తర్వాత వెంటనే తుడిచేసి ఆరబెట్టేసి తర్వాత పక్కన పెట్టేసుకుంటానండి. అప్పుడు తొందరగా నల్లపడకుండా ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. ఇంకెలా అయితే ఈరోజు పని ఇట్లా అయిపోయిందనమాట. ప్రతిరోజు ఒకటే ఉండదండి, ఒక్కొక్క రోజు పని ఎక్కువగా ఉండొచ్చు, ఒక్కొక్క రోజు పని తక్కువగా ఉండొచ్చు. ప్రతిరోజు ఒకలాగే పని ఉండదన్నమాట. ఇంక ఈరోజు అయితే కొంచెం పని ఎక్కువైందనే చెప్పుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు నా రోజంతా అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా నైట్ 11 గంటలు అయిందండి పడుకునేసరికి. ఇంక చెప్పాను కదా, ఇంకా ఒకసారి ప్రమిదలు అవి కూడా కడిగేసి క్లీన్ చేసుకొని పడుకుంటాను. ఇంకా ఉదయం లేచేసి ప్రశాంతంగా పూజ చేసుకునేలాగైతే చూసుకుంటానండి. ఉదయం లేచి నేను ఇంక ఏం పని చేయను అనమాట. ఇంక ముందు రోజు నైటే ఇంటి ముందు కూడా చిమ్మి తుడిచి ముగ్గు పెట్టేసి పడుకుంటాను. ఇంక ఇలా అయితే ఉదయం లేచేసి నేను ఇంకా ఇల్లు మళ్ళీ వంట రూము ఇల్లంతా చిమ్మేస్తానండి. ఉదయం 4 గంటలకు లేచి ఇల్లంతా చిమ్మేస్తాను. ఇంకా వంట రూమ్ వరకు అయితే మాప్ పెట్టేస్తాను అనమాట. తడి గుడ్డ పెట్టేస్తాను వంట రూమ్ వరకు. దేవుడి మందిరం ఇక్కడే ఉండిద్ది కాబట్టి వంట రూమ్ వరకు అయితే కిచెన్ వరకు అయితే మాప్ పెట్టేసుకొని నేను ఇంకా ఇలా దీపం అయితే పెట్టేసుకుంటాను అనమాట. ప్రతిరోజు ఇదేనండి. పనులు తగ్గొచ్చు పెరగొచ్చు, కానీ ఆటోమేటిక్గా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉండిద్ది. ఇంక ఇదిగోండి కిచెన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. Thanks for watching.